ఓం నమః శివాయ YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So నేను లాస్ట్ వీక్ చెప్పాను కదా, బీహార్ ఎలక్షన్స్ దానిపైన ఎవరికి ఏంటి, ఏ ఎవరికి బెనిఫిట్ అవుతుంది, ఎవరికి లాస్ అవుతుంది ఏంటి అనేసి. సో ఇక్కడ వచ్చేసి బీజేపీకి బీహార్ ఎన్నికలు ఒకటే కాదు, దాని తర్వాత వచ్చే ఆల్ స్టేట్ దీని మీద అనేసి తీసుకున్నామంటే ఎంత మటుకు ఏంటి ఏం సంగతి అనేది బీజేపీలో బీజేపీకి ఒక రకంగా భయంగా ఉంది. అట్లాగే కాంగ్రెస్లో ఒక కన్ఫ్యూజన్ ఉంది. అదేంటి అని చెప్పనంటే మనకి వచ్చేసి బీహార్ ఎలక్షన్స్లో ఆర్ ఎన్డీఏ కూటమి గెలిచింది అంటే ఓకే, ఒకవేళ గెలవలేదు, తక్కువ మార్జిన్స్ తోటి ఓడిపోయింది ఇంకోటి అని చెప్పనంటే కనుక నెక్స్ట్ దీని యొక్క ఎఫెక్ట్ మనకి నెక్స్ట్ జరిగేటువంటి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఆ తర్వాత కంటిన్యూగా జరిగేటువంటి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో తమిళనాడు, కేరళ, వెస్ట్ బెంగాల్ లేదు అదర్ స్టేట్స్లో, సో అక్కడంతా కూడా ఎఫెక్ట్ పడుతుంది ఇంకోటి అని చెప్పని అనేటువంటి భయం ఒకటి. రెండు ఏంటి అని చెప్పనంటే బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి తీసుకున్న నూట ఒక్క సీట్లలో ఎన్డీఏ కూటమిలోంచి జేడీఈ జేడీయూకి నితీష్ కుమార్కి నూట ఒక్క సీట్లు ఇచ్చారు అసెంబ్లీవి, బీజేపీ వాళ్ళు నూట ఒకటి కంటెస్ట్ చేస్తున్నారు. ఒకవేళ నితీష్కి ఎక్కువ సీట్లు వచ్చి బీజేపీకి తక్కువ వచ్చినాయి అంటే ఒక రకమైన ప్రాబ్లము, లేదు బీజేపీకి ఎక్కువ వచ్చి నితీష్కి తక్కువ వచ్చినాయి అని చెప్పనంటే నితీష్ కుమార్ని సి సీఎం చేయట్లేదు బీజేపీ ఇంకోటి అని చెప్పనంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఇస్తున్నటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో అది నితీష్ కుమార్ క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఉంది. అది చేసుకున్నాడు అని చెప్పనంటే సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీకి ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో ఈ రకంగా బీజేపీ అనేది భయపడుతుంది. సో మిగతా చిన్న చితకా పార్టీలు ఏవైతే కలుపుకొని బీజేపీలో ఎన్డీఏ అలయన్స్లోకి తీసుకొని ఎలక్షన్ కంటెస్టింగ్కి వెళ్తున్నారు, ఎలక్షన్స్లో నిలబడి ఎవరు గెలుస్తారు, ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేస్తారు అనేది రిజల్ట్స్ వచ్చేదాకా ఎవరు చెప్పలేని పరిస్థితిలో ఉంది, టఫ్గా ఉంది. సో ఇది ఒకటి. కాంగ్రెస్లో ఏంటి అని చెప్పనంటే కాంగ్రెస్ లేదు అని చెప్పనంటే కనుక ఆర్జేడీ కూటమి లేదు మిగతా పార్టీల్ని, కమ్యూనిస్ట్ పార్టీల్ని వాళ్ళని అందరినీ కలుపుకొని అక్కడ బీహార్లో ఎలక్షన్స్ కంటెస్ట్ చేస్తున్నప్పుడు ఓట్ చోరీ అని చెప్పని అనేది ఒకటి కాంగ్రెస్ వాళ్ళు తీసుకొని రావటము అనేది జరిగింది. అది ఓట్ చోరీ అని చెప్పని అనేది దేశమంతా జరిగింది ఇంకోటి అని చెప్పని అనేసి చెప్పుకుంటూ వచ్చారు. తీరా అది బీహార్కి వెళ్ళేటప్పటికీ ఓటు అధికారి యాత్ర అంటే ప్రజల ఓట్లని కొన్ని యాడ్ చేస్తున్నారు, కొన్ని తీసేస్తున్నారు, బతుకున్న వాళ్ళని ఓటేయకుండా చేస్తున్నారు ఇంకోటి, కాబట్టి ఇది ప్రజలకు సంబంధించినటువంటి విషయము ఇంకోటి అనే వర్షన్లో వాళ్ళు తీసుకొని వస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు ముఖ్యంగా. సో మిగతా పార్టీలు వాటికి సపోర్ట్ చేస్తున్నాయి. దీన్ని బీహార్ ప్రజలు కావచ్చు, భారతదేశంలో ఉన్న వేరే రాష్ట్రాల ప్రజలు కావచ్చు, ఎంత మటుకు దీన్ని సీరియస్గా తీసుకొని కాంగ్రెస్ ఓట్లు వేస్తారు అని చెప్పని అనేది ఒకటి. రెండు ఏంటి అని చెప్పనంటే, సేమ్ కాంగ్రెస్ ఒకవేళ ఈ మాటలు చెప్పి ఎలక్షన్స్కి వెళ్ళి అక్కడ గెలవలేకపోయింది, లేకపోతే మినిమం సీట్లే వచ్చినాయి ఇంకోటి అని చెప్పని అనేసి అన్నప్పుడు, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ ఇందాక చెప్పినట్టు తమిళనాడు, కేరళ, వెస్ట్ బెంగాల్ ఎక్సెట్రా ఎక్సెట్రా స్టేట్లలో దీని ఎఫెక్ట్ ఎంత ఉంటుంది అని చెప్పని అనేటువంటి కన్ఫ్యూజన్లో కాంగ్రెస్ ఉంది. సో దీనికి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా చేయాలి, ఏం చేయాలి అని చెప్పని అనేది వాళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు. కాంగ్రెస్ ఉంటుందా ఈ దెబ్బతోటి, లేదు మొత్తానికి దుకాణం క్లోజ్ చేసుకొని వెళ్తుందా ఏంటి అనేది వాళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్. ఇంకా ప్రశాంత్ కిషోర్ ప్రశాంత్ కిషోర్ పార్టీ గురించి చెప్తాను అని చెప్పని అనేసి చెప్పాను నేను. ప్రశాంత్ కిషోర్ పార్టీ వచ్చేసి బీహార్లో ఫస్ట్ టైం కంటెస్ట్ చేయటము అనేది జరుగుతుంది. సో దీంట్లో ఏంటి అని చెప్పనంటే, యాజ్ పర్ సర్వే రిపోర్టు, అక్కడ లోకల్గా జరుగుతున్న ఎలక్షన్స్ మీద సర్వే చేసి సర్వే రిపోర్ట్స్ ఇస్తున్నటువంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఒక టెన్ పర్సెంట్ ఓట్ల దాకా ప్రశాంత్ కిషోరు అన్ని నియోజకవర్గాల్లో వాళ్ళు కంటెస్ట్ చేస్తున్నటువంటి నియోజకవర్గాలన్నిట్లలో కూడా ఓ టెన్ పర్సెంట్ ఓట్లని చీల్చే అవకాశం ఉంది. ఈ టెన్ పర్సెంట్ ఓట్లు చీల్చి కొన్ని చోట్ల ఎక్కువ ఓట్లు పడి ఇదైంది అని చెప్పనంటే కనుక ఒక పది ఎమ్మెల్యే సీట్ల నుంచి ముప్పై దాకా ప్రశాంత్ కిషోర్ పార్టీ గెలిచే అవకాశం ఉంది అని చెప్పని అనేసి ఒక సర్వేలో రిపోర్ట్ అనేది రావటం జరిగింది. సో ఈ టెన్ పర్సెంట్ ఓట్లు ఉన్నవి ఏ పార్టీవి చీలుస్తారో, ఏ పార్టీకి మినిమం మెజార్టీ తోటి లేదు మినిమం కౌంటింగ్లో పడ్డ ఓట్లతోటి అనేసి ఏది గెలుస్తుంది ఏది ఓడిపోతుంది అని చెప్పని అనేది అది కూడా సేమ్ అంతే. రిజల్ట్స్ వచ్చేదాకా కూడా మనం ఏమీ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాం అన్నమాట. సో మా పది నుంచి ముప్పై సీట్ల దీని మీద ప్రశాంత్ కిషోర్ గెలుస్తాడా లేదో అని చెప్పనంటే కనుక ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయా తక్కువ సీట్లు వస్తాయా అని చెప్పని అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ ఎంఐఎం పార్టీ, ఏఐఎంఐఎం, అది హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో కన్ఫామ్గా వాళ్ళు గెలిచేటువంటి సీట్లు ఏడు ఎమ్మెల్యే సీట్లు, ఓ ఎంపీ సీటు. లాస్ట్ టైము ఇరవై ఇరవైలో జరిగినటువంటి బీహార్ ఎలక్షన్స్లో వాళ్ళు కూడా కంటెస్ట్ చేయటం జరిగింది. దాంట్లో ఐదు ఎమ్మెల్యే సీట్లు వాళ్ళు గెలవటం జరిగింది. ముస్లిం పా పాపులేషను, ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉన్నటువంటి ఏరియాలో వాళ్ళు వాళ్ళ ఎంఐఎం పార్టీ తరఫున క్యాండిడేట్స్ని నిలబెట్టారు. చాలా ఎక్కువ మందిని నిలబెట్టారు. దాంట్లో గెలిచింది ఐదు మందే. సో ఈసారి కూడా సేమ్ అదే దీని మీద అనేసి వెళ్తున్నారు. సేమ్ ప్రశాంత్ కిషోర్ ఏ రకంగా అయితే ఇప్పుడు కొత్తగా వచ్చి ఇచ్చేస్తున్నాడో పార్టీ పెట్టి ఓట్లను చీల్చి సీట్లు కొన్ని గెలిచే అవకాశం ఉందో, ఎంఐఎం కూడా ఓట్లు చీల్చటము అనేది జరుగుతుంది ఖచ్చితంగా. అది ఎవరికి బెనిఫిట్ ఎవరికి లాసు అని చెప్పని అనేది అది సేమ్ ఇప్పుడే ఏం చెప్పే పరిస్థితి లేదు. ఆ తర్వాత వచ్చేసి లాస్ట్ టైం ఐదు గెలిచింది, ఈసారి ఎన్ని గెలుస్తుంది ఏంటి అనేది తెలియదు. కాకపోతే ఎంఐఎంకి కూడా ఒక భయం అనేది ఉంది, ప్రశాంత్ కిషోర్ పార్టీ పెట్టిన తర్వాత అనేసి ఓట్లు చీలినాయి ఇంకోటి అని చెప్పనంటే ఈ ఐదు సీట్లు కూడా వస్తాయా రావా అని చెప్పని అనే డౌట్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా ఐదు సీట్ల కంటే తగ్గించి వచ్చినాయి అని చెప్పనంటే ఇండియా లెవెల్లో ముస్లిమ్స్లో మనకి ఉన్నటువంటి పేరు లేకపోతే పార్టీకి ఉన్నటువంటి పేరు ఒక లీడర్షిప్ దీని మీద అనేసి నాయకులుగా మనం ఫెయిల్ అయినట్టే కదా అని చెప్పని అనే వర్షంలో వాళ్ళ భయం వాళ్ళకుంది. అది దీని మీద ఏంటి అని చెప్పనంటే దీనికోసము అని చెప్పని అనేది కాంగ్రెస్ పార్టీ తోటి లేదు ఇండి కూటమితోటి అనేసి కలుపుకొని వెళ్దాము కలుపుకొని వెళ్దాము అనేసి వీళ్ళు ఎంత ఎంఐఎం వాళ్ళు ఆ పార్టీ వాళ్ళని అడిగినా కానీ వాళ్ళు లోకల్గా ఉన్న ఆర్జేడీ వాళ్ళు కానీ లేదు అని చెప్పనంటే కాంగ్రెస్ కానీ ఒప్పుకోలేదు దానికి. సో ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా ఎంఐఎం అనేది పార్టీ కంటెస్ట్ చేస్తుంది. సో దాంట్లో వాళ్ళు ఎంతమంది గెలుస్తారు ఏంటి అనే విషయాలు మనకు తెలియదు. సో ఈ రాజకీయ నాయకులు చెప్పే మాటలు లేదు అంటారు ఇంకోటి ఇంకోటి ఇచ్చే హామీలు ఇవన్నీ తీసుకున్నాము అని చెప్పనంటే ఎంత మటుకు వాళ్ళు చెప్పే దాంట్లో నిజం ఉంది, లేదు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఎంత మటుకు దాన్ని ప్రజలకి అందిస్తారు ఏంటి అనేది అది ప్రతి స్టేట్లో ఎలక్షన్స్ అప్పుడు మనం చూస్తున్నదే. అది ఏది కూడా జరిగేది కాదు. సో జరగకుండా వాళ్ళ దీని మీద అనేసి నోటికి వచ్చింది ఏదో చెప్పేస్తారు. ఈ ఎర్రి పుష్పాలు ప్రజలు వెళ్ళి ఈడు గెలిస్తే నాకు ఇది వచ్చేస్తుంది అది వచ్చేస్తుంది ఇంకోటి అని చెప్పని అనే వర్షంలో వాళ్ళు చేసుకుంటూ పోతుంటారు. బట్ వీళ్ళు చేస్తున్నది ఏంటి అని చెప్పని అనేది అందరికీ తెలిసిందే. చెప్పే మాటలు ఇచ్చే హామీలు ఏవి చెయ్యని వాడు ప్రజల సొమ్ము దోచుకొని గొప్పోడు అయ్యేవాడే రాజకీయ నాయకుడు. సో కాబట్టి అది చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకోసం అని చెప్పారంటే ఈ రాజకీయ నాయకులది కొంతసేపు పక్కన పెట్టాము అంటే వీళ్ళ వర్షన ఏ రకంగా ఉంటుంది అంటే, ఊరంతా ఊరంతా కనపడ్డోడు దగ్గరంతా పది రూపాయల దగ్గర నుంచి పదివేల రూపాయల దాకా అప్పు చేసేవాడి పేరు కోటేశ్వరరావు అట. అట్లాగే వంద మందికి పెళ్ళైన ఆలుమగలకి భార్యాభర్తలకి విడాకులు ఇప్పించిన అతని పేరు కుటుంబరావు అట. సో అట్లా ఉంటుంది ఈ రాజకీయ నాయకులది. ఏంటంటే కోటీశ్వరరావు అనేసి పేరు పెట్టుకున్నవాడంతా కోటీశ్వరులు కాదు, లేదు కుటుంబరావు అని పెట్టుకున్నవాడంతా కుటుంబాన్ని బాగా చూసుకునేవాడు, కుటుంబాన్ని కలిపేవాడు అని చెప్పని అనేసి అనుకోకండి. ఈ రాజకీయ నాయకులు కూడా ఇంతే. అది ఒకసారి దృష్టిలో పెట్టుకున్నాము అని చెప్పనంటే మనకు ఆ ఆలోచన వచ్చింది అని చెప్పనంటే మనకు మనం ఆలోచించుకొని ముందుకెళ్ళటానికి అనేసి అవకాశం ఉంటుంది. అది చేయము ఇది చేయము, మాకు ఫ్రీగా వస్తే చాలు, ఫ్రీగా ఇస్తే చాలు అని చెప్పని అనేసి అనుకుంటే కనుక ఇంకో వంద సంవత్సరాలు అయినా కానీ ప్రజల జీవితాలు బాగుపడవు. ఇంకోటి ఇప్పుడు కొత్తగా ఏంటి అని చెప్పనంటే సోషల్ మీడియాలో చూస్తున్నటువంటి విషయాలు రెండు రెండు విషయాలు జరుగుతున్నాయి. అది దాంట్లో ఒకటి కరెక్టు, ఒకటి ఎంత మటుకు కరెక్టు ఏంటి అనేది తెలీదు. ఒకటి కరెక్ట్ ఏంటి అని చెప్పనంటే L I C, government of India undertaking company ఏదైతే ఉందో దాంట్లో నుంచి ముప్పై ఐదు వేల కోట్లు ఆదానికి డబ్బులు ఆదానీ కంపెనీలో పెట్టుబడి పెట్టి షేర్లు కొన్నారు, లేదు ఆదానికి లోన్ కింద ఇచ్చారు ఎల్ఐసి వాళ్ళు. ఇంకోటి అని చెప్పని అనేది జరుగుతున్నటువంటి విషయం. ఇది ఒకటి. రెండు ఏంటి అని చెప్పనంటే మనకి ఆగస్ట్ నెలలో జరిగినటువంటి చైనాలో జరిగినటువంటి ఏషియన్ కంట్రీస్ లేదు వేరే కంట్రీస్ బ్రిక్స్ దీనిది లేదు ఇంకోటి అనే దాని మీద ఏదో మీటింగ్ జరిగింది అక్కడ చైనాలో. ఆ మీటింగ్కి అటెండ్ అయిన తర్వాత ఒకట ఆవ నరేంద్ర మోడీ గారు ఆ మీటింగ్కి అటెండ్ అయినప్పుడు అవ్వక ముందు అయిన తర్వాత ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగింది. ఇది అమెరికా వాళ్ళు సిఐఏ వాళ్ళు కుట్ర చేసి చేశారు. ఇంకోటి అని చెప్పిన అనే వర్షంలో సోషల్ మీడియాలో చాలా చక్కర్లు కొడుతుంది ఆ విషయం అంతా కూడా. దానికి సంబంధించినటువంటి సిఐఏ ఒక ఏజెంట్ ఎలా చనిపోయాడు ఏంటి అని చెప్పని అనే విషయం తెలియకుండా ఢాకా, బంగ్లాదేశ్ ఢాకాలో ఒక ఫైవ్ స్టార్ హోటల్లో ఆయన అకస్మాత్తుగా రాత్రి రాత్రి చనిపోవటం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఇంకో ముగ్గురు నలుగురిని కూడా అక్కడే చంపేయటం జరిగింది. ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎలా చనిపోయారు అనే విషయాలు కూడా మనకు తెలియదు. ఇంకోటి అనే వర్షంలో జరుగుతుంది ఇదంతా.
దీనికి తోడు ఇదంతా రష్యా ఇంటెలిజెన్సీ కనిపెట్టి ఇది చేసినప్పుడు పుతిన్ గారు మోడీ గారిని రక్షించారు అని చెప్పననేటువంటి వర్షంలో ఇవన్నీ కూడా చెప్పుకుంటూ రావటం జరిగింది. ఆయన కారులో, ఆయన పర్సనల్ కారులో, అఫీషియల్ కారులో, రష్యా గవర్నమెంట్ వాడే అటు రష్యా గవర్నమెంట్ కారు, పుతిన్ గారు వాడే అటువంటి కారులో మోడీ గారిని నలభై నిమిషాల పాటు వాళ్ళిద్దరు కారులోనే కూర్చొని ఇది చేసినందుకు మోడీ గారి మీద హత్యా ప్రయత్నం అనేది జరగకుండా ఆపగలిగారు ఇంకోటి అని చెప్పని అనేసి అంటున్నారు. ఓకే, నిజంగానే అది జరిగుండి ఇదైంది అని చెప్పనంటే కనుక మన ప్రధానమంత్రి గారి మీద హత్యా ప్రయత్నం జ జరగకుండా బయటపడి ఆయన మళ్ళీ భారతదేశానికి తిరిగి వచ్చి ఇది చేశారు అని చెప్పని అన్నందుకు పుతిన్ గారికి thank you చెప్పాల్సిందే మనము. సో ఒక దేశ ప్రధానిని కూడా మనం కాపాడుకున్నాము అని చెప్పని అనే వర్షంలో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. సరే, చంపాలి అనేసి అనుకున్న వాళ్ళు ఎవరినైనా కానీ చంపుతూనే ఉంటారు. అది ప్రపంచం మొత్తంలో చాలా సందర్భాల్లో మనం చూస్తూనే ఉన్నాము. జపాన్లో జరుగుతాయి, పాకిస్తాన్లో జరిగినాయి, బంగ్లాదేశ్లో జరిగినాయి, లేదు శ్రీలంకలో జరిగినాయి, ఇంకో దగ్గర జరిగినాయి. ఒకటి చంపేయటము, లేదు వాళ్ళు దేశం వదిలి పారిపోయేటట్టు చేయటము, ఇది అమెరికా చేస్తున్నటువంటి పని. దీనికి బ్యాక్గ్రౌండ్గా పనిచేసేది సిఐఏ. సో ఇవి తెలుసుకుంటే బాగుంటుంది. ఎనీహో, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా మరొకసారి thank you, thank you very much. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, మంచివాళ్ళు బాగుండాలి, మంచివాళ్ళు ఇంకా ఇంకా బాగుండాలి, మంచివాళ్లే బాగుండాలి. Thank you.